ఎందుకు ఇచ్చిర్రు రెండో అంటే మళ్ళోసారి ఎందుకు ఇచ్చిర్రు అంటే చాలా ఇంపార్టెంట్. అరే ఇందుకే పెట్టు మరి దగ్గర.
కనిపించట్లేదు సార్, కనిపించట్లేదు సార్.
కనపడట్లేదు సార్.
రైట్. ఎవరి భాష వాళ్లకు వినసొంపు, డాక్టర్ సామల సదాశివ. పాఠ ఉద్దేశం ఏంటంటే ఈ భాషలోని నుడికారపు సొంపు. నుడికారం అంటే మాట పలికే విధానం, దాని యొక్క సొంపు అంటే అందము, పలుకుబడులు అంటే ప్రాంతాలలో పలుకుబడులు ఒక విధంగా ఉంటాయి, వాటికి సంబంధించిన అంశాలను, జాతీయాల వల్ల భాష ఎంత పరిపూర్ణంగా ఉంటుంది అంటే కొన్నింటికి జాతీయాలు అంటే నిమ్మకు నీరెత్తినట్లు అట్లా కొన్ని పదాలు చెప్తుంటారు చూసిన, అలాంటి పదాలను జాతీయాలు అంటారు.
జై శ్రీరామ్. జై. జై. జై శ్రీ. జై శ్రీరామ్. జై.
అట్లా ఏంది ఉలుకు పలుకు లేకుండా ఉన్నవేంది అని చెప్తారు, అట్లాంటి పదాలను జాతీయాలుగా చెప్తారు. పలుకుబడులు జాతీయాల వల్ల భాష ఎంత పరిపూర్ణంగా సౌందర్యవంతంగా విలసిల్లుతుందో చెప్తూ ఇతర భాషల్లో గొప్పతనాన్ని కూడా బేరీజు చేస్తారు. అంటే రెండిట్ల వ్యత్యాసం అంటే మన భాషకు ఇతర భాషకు ఉన్న తేడాలను తెలుపుతూ తెలుగు భాష గొప్పతనాన్ని, ప్రాంతీయ భాషల సొగసును, అందాన్ని తెలియజేయడమే ఈ పాఠం యొక్క ప్రధాన ఉద్దేశం. ఈ పాఠ్యభాగం యొక్క వివరాలు వచ్చేస్తే ఎవరి భాష వాళ్ళకు పాఠ్యభాగం ఎలా చెందింది, ఏదైనా ఒక అంశాన్ని గురించి సంగ్రహంగా ఆకట్టుకునే వివరించేదే వ్యాసం అని చెప్పొచ్చు.
జై శ్రీ.
సూటిగా, స్పష్టంగా, నిర్దిష్టంగా, సులభంగా అర్థమయ్యే విధంగా ఉండడమే వ్యాసం యొక్క లక్షణం. నెక్స్ట్ రచయిత పరిచయం వచ్చేస్తే డాక్టర్, ఈయన పేరు వచ్చేసి ఎవరి భాష వాళ్ళ పాఠ్యభాగం డాక్టర్ సామల సదాశివ. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా భాగమైన దహేగా మండలం తెలుగుపల్లెలో జన్మించాడు. సంస్కృతి, హిందీ, ఆంగ్లం, ఉర్దూ, పారసీ, మరాఠీ భాషలు ఈయన పండితుడు. ఉర్దూ, పారసీ, హిందూ, మరాఠీ కవులలో రచయిత సాహిత్యాన్ని ఈయన తెలుగులోకి అనువదించాడని చెప్పవచ్చు.
జై శ్రీరామ్.
ఈయన రచనలో ఉర్దూ సాహిత్య చరిత్ర, అంజుద్ రూపాయలు, మలయ మారుతాలు, యాది, సంగీత శిఖరాలు మొదలైన ఉపన్యాసాలు ఉన్నాయి.
జై శ్రీరామ్.
అవార్డులు: అంజుద్ రూపాయలు అనువాదానికి 1964లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తమ అనువాద పురస్కారం, స్వరలయన అనే గ్రంథానికి 2011లో కేంద్ర సాహిత్య అవార్డు లభించింది. కాకతీయ తెలుగు విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్తో సత్కరించాయి. సదాశివని హిందుస్థానీ కర్ణాటక సంగీతాన్ని సాంస్కృతిక వారధిగా విద్వాంసులు గుర్తించారు. భాషా శైలి వచ్చేసి సహృదయ విమర్శకుడు ఆయన. ఇది ఆయన శైలి రాయమన్నప్పుడు మనం రాయాల్సిన మెయిన్ పాయింట్ ఇది అనమాట. సహృదయ విమర్శకుడైన ఇతని రచనలో భాష సహజ సుందరంగా, సరళంగా, ముచ్చట్ల రూపంలో మనసుకు అత్తుకపోయేటట్లుగా ఉంటుంది. ఎవరి రచన ఇది? డాక్టర్ సామల సదాశివ గారి యొక్క రచన. ఇందులో మనం అవగాహన ప్రతిస్పందనలకు సంబంధించి మనకి ఇది పద్యం వేరే ఇచ్చారు. ఇక సృజనాత్మకతలో మనకు లఘు ప్రశ్నలు చూసుకుంటే రచయిత సామల సదాశివ గారి రచనా శైలిని ప్రశంసిస్తూ రాయండి. మనవరాలి మాటలు విని తాత ఎందుకు అబ్బురపడ్డాడో రాయండి. అందరు యూనివర్సిటీ ఆచార్యులు ఉండగా ఒక రిటైర్డ్ రెవెన్యూ ఆఫీసర్ అధ్యక్షత వహించడం ఏమిటా అని రచయిత అనుకోవడంలో ఉద్దేశం ఏమై ఉంటుంది.
జై శ్రీరామ్.
ఇందులో ఇప్పుడు వింటున్నారు కదా, ఏదైనా ప్రశ్న మీకు డౌట్ అంటే ఎక్స్ప్లెనేషన్ కావాలన్నప్పుడు ఆ ప్రశ్నని కొద్దిగా రఫ్ రాసుకొని పెట్టుకోండి, అర్థమైందా?
కప్పగంతు లక్ష్మణ శాస్త్రి గారిని రచయిత గురుస్థానీయులుగా ఎందుకు భావించారో వివరించండి. వచ్చింది కాదు, రాని ప్రశ్నకు జవాబు అడగండి. రచయిత కొందరు పండితులు గురుస్థానీయులుగా చెప్పాడు. గురువులు అనగానే వాళ్ళలో ఏ ప్రత్యేకతలు ఉండాలని మీరు ఆశిస్తున్నారో తెలపండి. పలుకుబడి, నుడికారం, జాతీయాలు ఒక భాషకు అలంకారం వంటివి. అసలైన భాష ఆడవాళ్ళ నోట్లో వినగలను, దీన్ని సమర్థిస్తూ రాయండి. నా కవితను ప్రత్యేక వ్యక్తులు పసందు చేస్తున్నారు, కానీ నేను మాట్లాడుతున్నది మాత్రం సామాన్య ప్రజలతోనే అని రచయిత అనడంలో అంతర్యం ఏమిటి? ఆంతర్యం అంటే మీకు చాలాసార్లు చెప్పాను, దాంట్లో దాగి ఉన్న అర్థం ఏంటి? ఆ యొక్క వరంగల్ తెలుగును టక్సాలి తెలుగు అని సామల సదాశివ గారు ఎందుకు అన్నారు? పలుకుబడి, నుడికారం, జాతీయాలు ఒక భాషకు అలంకారం వంటివి. ఈ అభిప్రాయాన్ని సమర్థిస్తూ రాయండి. మీర్ తక్మీర్ కవిత్వంలోకి సాధారణ ప్రజల భాష ఎట్లా వచ్చింది? పలుకుబడులు, జాతీయాలు అంటే ఏమిటి? ఎలా చేసుకున్నారు? కొన్ని జాతీయాలు రాయండి. కప్పగంతు లక్ష్మణ శాస్త్రి గారు వాలి రామచంద్ర ఇగపటు అనడంలో రచయితకు ఎందుకు వింతగా అనిపించింది? మాండలిక భాష అంటే ఏమిటో తెలపండి, లేదా స్థానిక భాష అంటే ఏమిటో తెలపండి. ప్రాంతీయ భాష భేదాలను సరిచేసుకోవడం అంటే ఏమిటి? నెక్స్ట్, ఏ ప్రాంతంలోనైనా అసలైన భాష ఆడవాళ్ళ నోట వినగలం, దీన్ని సమర్థిస్తూ రాయండి. టక్సాలి తెలుగు, టక్సాలి ఉర్దూ అంటే ఏమిటో రాయండి. ఎవరి భాష వాళ్ళకు వినసొంపు ఎందుకు? నెక్స్ట్ దీని మీద వ్యాస ప్రశ్నలు వచ్చేస్తే, ఎవరి భాష వాళ్ళకు వినసొంపు పాఠం ఆధారంగా సామల సదాశివ గారు గురించి మీకు ఏమర్థమైందో రాయండి అని. ఎవరి భాష వాళ్ళకు వినసొంపుగా ఉంటుంది ఎందుకో తెలపండి. సామల సదాశివ గారు ఎవరెవరిని తన గురువులుగా చెప్పుకున్నాడో వాళ్ళ యొక్క గురించి కూడా గొప్పతనం గురించి రాయమన్నాడు. ఇది విన్నప్పుడల్లా నేను రెండు ప్రశ్నలు వేసుకుంటాను, ఏ తెలుగు, ఎక్కడ తెలుగు అని. ఈ మాటలు సామల సదాశివ అనడం వెనుక కారణాలు ఏమై ఉంటాయో విశ్లేషించండి. కల్తీ లేని భాష గురించి సామల సదాశివ గారు ఏం చెప్పారు? ఎవరి భాష వాళ్ళకి వినసొంపు పాఠ్యభాగ సారాంశాన్ని రాయండి. తెలుగు పిల్లలు ఇంట్లో మాట్లాడే భాష వేరు, బడిలో చదివే భాష వేరు అనే వాక్యాలు సమర్థిస్తారా? ఎందుకు? పలుకుబడి, నుడికారం, జాతీయాలు ఒక భాషకు అలంకారం వంటివి. ఈ అభిప్రాయాన్ని రాయండి అని. నెక్స్ట్ సృజనాత్మకత చూసుకుంటే మీ ప్రాథమిక విద్యాభ్యాస జీవితంలో మీరు మర్చిపోలేని జ్ఞాపకాలను ఒక వ్యాసంగా రాయండి. మీ పరిసరాల్లో జరిగిన ఏదైనా ఒక సంఘటన వాడుక భాషలో సంభాషణ రాయండి. మాతృభాష గొప్పతనం గురించి తెలియజేస్తూ నినాదాలు రాయండి.